మాట్లాడినా అని చెప్పి మాట్లాడుతూ అయితే అన్న ఒకటే అన్న మీ ద్వారా మా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్లు అవమానం ఏదైనా తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యదార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాటకు వ్యక్తిగతంగా ఒక నరడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నా ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ గారిని ఒకటే మాట చెప్తున్నాను అటు డాక్టర్ బేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాయి వస్తారా రావడానికి ఆయన అయినపతికి అవమానం మీరేమో నేను ఉండని ఎన్ని పోతా అంటారు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గం వెళ్ళి వచ్చిన వాళ్ళంత కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీ తీసుకొని మేము ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంట్ మేము వాళ్ళ తండ్రి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద పెద్ద పార్లమెంటు మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించేదంటే మా పాత్ర ఉన్నది తోటి వంట మన దగ్గర ఏమైనా మంచి ఎట్లా మాట్లాడుతున్నావు మా వాళ్ళు పట్టుకుని దున్నపోతున్న ఎట్లా అంటున్నావు అని ఒక మాట రావడా తను మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను హజ్మద్భాయి బాయ్ బోర్డ్ చైర్మన్తో టైం మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకుంటే నేను మూడున్నర నెలలకు అన్న లేట్ లేట్గా లాల్ రావడం జరగలేదు కదా మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి హజ్మద్ వర్క్స్ బోర్డ్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు వేల కింద అన్నా రెండు వేల ఐదు వందల స్క్వేర్ యాడ్ సంబంధించినటువంటి వక్స్ఫోర్డ్ వారు మనం జియో ఇస్తున్నాం అన్న మీకు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేయించి జియో ఇస్తే జియో అన్న మనం మన పంపిణీ అయితే మన డిపార్ట్మెంట్ కదా అనిపై మనకు క్షమించినటువంటి మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వండి మనం అందరం వచ్చిద్దాం అంటే ఇంకేమైనా మీరు వందల ఇవ్వడం నలభై నెలలు అయితే నేను మూడు నెలలకు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడు నెలలకు వస్తా వస్తాను చెప్పినాను నేను మూడు నాలుగు బయలుదేరే అని చెప్పి నేను మూడో మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మాస్టార్ మా వాళ్ళు భోజనం చేయలేను అన్న నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పినా చేరుతాను అందుకని నాకు ఫైన్ ఫోన్ చేస్తే పని కూడా చెప్పినా నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న పైసలు నేను ఆడ చేతా అన్నా మళ్ళీ ఐదు నిమిషాలు పై అన్న ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్ ఒక పది హెటబాయికి మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అవుతా ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు నాకు తెలుసు కానీ అన్న చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు అన్న నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆజర్ ముట్టి కొట్టి కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని కష్టాలు తెలిసిన వ్యక్తిని ఇప్పుడు మన ప్రభాకర్ పునః ప్రభాతం దగ్గర ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తి నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతానని నేను కళ్ళు కూడా ఊహించాను అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కరెక్ట్ మూడు నలభై నిమిషాలు కడుగుతున్నాను నేను నా టైం చూసుకోండి నేను మీరు నా కన్సల్ట్ శాఖ నేను మీరు అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం నాకు ఇష్టమే ఉండలేదన్న మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అనే ఒకటి నుంచి మనకు వ్యతిరేకిస్తాడు వీడు ఒక మాదిగా మా ఆ వర్గం మీద నా పక్కన సమకార్యక్రమం కూర్చొని లెక్కంతా నేను లేచిపోతాను అనుకున్నాను నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మా చేసుకుని నిన్న మీతో మాట అన్న అన్నా అది నన్ను లేకపోవచ్చు అని ఒక మాట నేను మీతో మాట్లాడు అందుకని అంటే ఎందుకు లైవ్లో అన్న అంట మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాటు జరుపుతాయన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఆనా ఫోన్ అంటే తప్పు తెలుసు మనకు స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళము నేను బీసీ అన్న నేను మనసులో పెట్టుకోకు నువ్వు దాని పెద్దగా నువ్వు అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టమేషన్ లాగ్ ఒక మాట మాట్లాడతాను అనుకున్నాను ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఐదు ఇప్పటివరకు నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసిన మాట్లాడే నేను ఆయన అనలేదు అన్నాడు ఆయన అన్న నేను ఇట్లా ఆయన నేను అన్న అన్నా రఘు అని ఒకటే అంటున్నాను నాకు బాధాకరమైన విషయం ఏంటంటే మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని విద్యార్థిగా ఆ స్థాయికి స్థాయి వచ్చిన వచ్చినామన్నా నేను మూడు మేము మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకుంటున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో మా ప్రభుత్వ పరంగా నిబంధనలకు అందుబాటులో పనిచేస్తున్నా తప్ప నేను ఉరుకులాడ కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తాను నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా నన్ను తిట్టని కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్ను కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది అన్న నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా ఏళ్ళ నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అనలేదు నేను పరానూ ఆయన పక్కన అన్న అంటే రేపటి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం కలిసి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మన మంత్రి అవడం గిటా మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తాను సోనియా గారి ఇది నా జాతి ఎంటర్ రాష్ట్ర జాతి నవమాన పక్షినే నమస్తే అండి